ఫ్రెండ్స్, ఉద్యోగులకు షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు ఇకపై వీటికి కూడా వీటిపై కూడా ట్యాక్స్ కట్టాలి. అప్డేట్ అయితే వచ్చింది. సుప్రీంకోర్టు మరో కీలక నిర్ణయం తీసుకుంది. అయితే అందరికీ కాదు, ఈ సెక్షన్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా సుప్రీంకోర్టు అయితే షాక్ ఇచ్చింది. ఇకపై వీటిపై కూడా ట్యాక్స్ కట్టాలని అయితే తీర్పునిచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే బ్యాంకు ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. వాటిపై కూడా ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్పింది. వివరాలు చూస్తే దేశంలో ఉన్న బ్యాంకింగ్ రంగంలో అనేక లక్షల మంది అయితే ఉపాధి పొందుతూ ఉంటారు. అయితే వీరికి బ్యాంకులు చాలా వరకు కూడా చాలా బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారికి జీతాలతో పాటుగా కొన్ని ప్రత్యేక సదుపాయాలు కూడా బ్యాంకులు అయితే అందిస్తూ ఉంటాయి. అదే మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే వీరికి ప్రస్తుతం సుప్రీంకోర్టు తాజా తీర్పు అయితే షాక్ కలిగించింది. ఏంటి అని చూస్తే సుప్రీంకోర్టు తాజా రూలింగ్ ప్రకారం బ్యాంకులు ఏవైతే బ్యాంకులు ఉన్నాయో తమ వద్ద పనిచేసే ఉద్యోగులకు అందించే వడ్డీ రహిత రుణాలు, అంటే చాలా ఉద్యోగులకి ఆ బ్యాంకులో పనిచేసే వాళ్ళకి వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇస్తూ ఉంటారు. లేదా అతి తక్కువ వడ్డీకి, బయట వారికి ఇచ్చే కంటే తక్కువ వడ్డీకే లోన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఈ ఫ్రింజ్ బెనిఫిట్స్ లేదా ఎమ్యూనిటీస్ కిందకైతే వస్తాయని పేర్కొంది సుప్రీంకోర్టు. అయితే ఇలాంటి లోన్స్ కానీ లేదా వేరే ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ఏం చెప్పింది అంటే కనుక ఫ్రింజ్ బెనిఫిట్స్ లేదా ఎమ్యూనిటీస్ కింద అయితే వస్తాయి, అందువల్ల ఇవి కూడా పన్ను పరిధిలోకే వస్తాయని పేర్కొంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ఆదాయ పన్ను శాఖ నియమాన్ని కూడా సమర్థించింది. ఇక బ్యాంకు ఉద్యోగులు అనుభవిస్తున్న ఈ ప్రయోజనాలు వారికి ప్రత్యేకమైనవి, అలాగే పర్క్విసిట్ స్వభావం కలిగి ఉన్నందున తప్పకుండా వాటిపై పన్ను విధించాల్సిందేనని ధర్మాసనం తేల్చి చెప్పింది. మ్యాక్సిమం బ్యాంకుల్లో వర్క్ చేసే ఉద్యోగులు ఈ లోన్స్ కానీ ఏమన్నా ఉంటే వదులుకోరు, మ్యాక్సిమం తీసుకుంటూ ఉంటారు. సో చాలా వరకు ఈ లోన్స్ వాడుకునే వాళ్ళందరికీ కూడా వీటిపై కూడా పన్ను అయితే పడబోతోంది. దీనికి సంబంధించి సెక్షన్స్ కూడా ఇచ్చారు. ఆదాయ పన్ను చట్టం వన్ నైన్ సిక్స్ వన్లోని section seventeen by two by eight ఆదాయ పన్ను రూల్స్లోని నైన్టీన్ సిక్స్టీ టూలోని rule three by seven by one రాజ్యాంగ పద్ధతి ఆధారంగా వివిధ బ్యాంకుల సిబ్బంది లేదా సంఘాలు లేదా అధికారుల సంఘాలు కూడా సవాల్ చేశాయి. Rule three seven three by seven by one ఏకపక్షంగా ఉంది. రుణంపై కస్టమర్ బ్యాంకు వసూలు చేసే వాస్తవ వడ్డీ రేటుకు బదులుగా ఎస్బీఐ ప్రధాన రుణ రేటును బెంచ్ మార్క్గా ఉపయోగించడం ద్వారా రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగును ఉల్లంఘించిందని వారు వాదించారు. ఎస్బీఐ వడ్డీ రేటును బెంచ్ మార్క్గా ఉపయోగించడం ఏకపక్ష లేదా అసమాన అధికార వినియోగం కాదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. వాణిజ్య మరియు పన్ను చట్టాలు చాలా సున్నితంగా సంక్లిష్టంగా ఉంటాయి. ఇవి అనేక సమస్యలతో వ్యవహరిస్తాయి, ఆకస్మికంగా ఉంటాయి. ఈ న్యాయస్థానం సందేహాస్పద చట్టంలో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడదు. ఇది దుర్వినియోగ అవకాశాలను నిరోధిస్తుంది, నిశ్చయతను ప్రోత్సహిస్తుందని అయితే బెంచ్ పేర్కొంది. సో ఓవరాల్గా చూస్తే ఇలా లోన్స్ తీసుకున్న వాళ్ళు, ప్రత్యేక సదుపాయాలు పొందేవాళ్ళు ఏదైనా కూడా ఇవి ఫ్రింజ్ బెనిఫిట్స్ లేదా ఎమ్యూనిటీస్ కిందకు వస్తాయి కాబట్టి వీటిపై కూడా ఇక్కడ నుండి పన్ను అయితే విధించబోతున్నారు.